హాయ్ వివర్స్ నేను మీ డాక్టర్ ఎంజెడ్ కరీ ఎండియు నాని ఇవాళ టాపిక్ వచ్చేసి సెన్సిటివ్ పెన్నెస్ సెన్సిటివ్ పెన్నెస్ అంటే అంగం ఈ అంగం ఉంది కదండి అంగం ముందు భాగము స్పర్శ బాగా పెరిగిపోవటము దానివల్ల ఏమవుతుంది మనం సెక్స్ చేసినప్పుడల్లా సెక్స్ చేయడం కాదు మనం ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావో అప్పుడే మన పాట చేయి తగిలినా యోని తగిలినా ఇంకా లోబట్టు పెట్టలేదు అంగం ఇంకా ప్రవేశపెట్టలేదు అప్పటికే వీర్యం బయటకు వచ్చేస్తుంటుంది తన్నుకుంటూ బయటకు వస్తుంది మన ప్రేమ లేకుండా మనకు ఇష్టం లేకుండా బయటకు వచ్చేస్తుంది ఈ భాగం చాలా సెన్సిటివ్ అయిపోతుంది చాలా మంది డాక్టర్లు తప్పేం చేస్తారంటే ఆ సమస్యని డయాగ్నోస్ చేయక ప్రీమాచ్యూర్ జాక్యులేషన్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు ఇక్కడ అంగం సెన్సిటివ్ బాగా మారడం వల్ల తను ఇబ్బంది పడుతుంటాడు మన దగ్గర చాలా మంది పేషెంట్లు వస్తారు సార్ నాకు శీఘ్రస్కల సమస్య ఉందంటే ఫస్ట్ తెలుసు నేను హిస్టరీ తీసుకుంటే తెలిసేది ఏంటంటే శీఘ్ర ఇసుకలన్న సమస్య పక్కన పెట్టండి ఫస్ట్ తనకు సెన్సిటివ్ పెన్నిస్ సెన్సిటివ్ పెన్నెస్ అంటే ఏంటిది ఈ ముందు భాగం ఈ భాగం ఉందండి అంగం కింది భాగం కరోనా అంటారు దీనికి కరోనా ఈ ఈ వెంట్రల్ సైడ్లో ఇక్కడ చాలా సబ్సెన్స్ పి అని ఇక్కడ కూడుకోవటం వల్ల ఈ సెన్ ఈ భాగం చాలా సెన్సిటివ్గా మారుతుంది ఈ భాగం ఎందుకు కూడుకుంటుంది అంటే హస్తప్రయం ఎవరు చేసుకుంటారు ఈ భాగం ముట్టుకోం కాబట్టి ఇక్కడ ఆ కెమికల్ వచ్చి బాగా కూడుకొని ఇక్కడ ఇక్కడ సెన్సేషన్గా మారుతుంది అన్నా మనం ఎప్పుడు మనం పాటనర్ దగ్గరికి వెళ్ళినా వీరం తొందరగా బయటికి వెళ్ళిపోతుంటుంది సెన్సేటివ్ పెన్నీస్ అంటారు దీనికి హస్తప్రయోగం చేయడం వల్ల కలిగే కొంత పెద్ద రివార్డు ప్రకృతి ఇచ్చే మనకు బిరుదు ఎందుకు ఇచ్చింది అంటే మనం ప్రకృతికి భిన్నంగా వెళ్ళాం కాబట్టి హస్తప్రయోగం చేస్తే ఈ సమస్య వచ్చింది ఏమైంది పెన్నీస్ సెన్సిటివ్గా మారింది ఎందుకు మారింది హస్తప్రయోగం చేయటంలో మారింది ఆ అదే సమస్య తీసుకొని పెళ్లి చేసుకుంటాడు పెళ్లి చేసుకుని సెక్షన్ మొదలు కానీ ఎప్పుడు సక్సెస్ చేస్తున్నా అప్పుడు మీరే వెళ్ళిపోతుండే తొందరగా బాధపడుతుంటాడు నాకు ఎందుకు ఈ సమస్య చుట్టుముట్టింది చాలామంది మా దగ్గర పెళ్లి చేసుకుని ఇరవై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సర తర్వాత వస్తారు సార్ ఈ సమస్య నాకు పెళ్ళి పెళ్ళి అయినప్పటి నుంచి ఉంది సార్ అలాగే పదిసార్లు చేస్తే నేను సెక్షన్ ఆవిడ రెండు మూడు సార్లు సుఖపడుతుంది సార్ నాకు ఈ సమస్య వెంటాడుతూనే ఉంది బాధ ఇప్పుడు మీ వీడియో చూశాక అర్థమైంది సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య నాకుండి ఉంటుందని వచ్చి చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటారండి ఈ సమస్యకు చక్కటి పరిష్కారం ఉంటుందండి శాశ్వతంగా ఈ సమస్య సెన్సిటివ్ పెనిస్తో మీరు బయటపడవచ్చు ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా యునాని మందులతో వనమూలికలతో లోకల్ అప్లై చేసే కొన్ని మందులు ఉంటాయి తైలాలు తిలాలు ఉంటాయి ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి యునాని మందులతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సెన్సిటివ్ పెనిస్ అనే సమస్యతో మీరు బయటపడొచ్చు ఒకవేళ సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉంటే సెన్సిటివ్ పెనిస్ అంటే ఎలా గుర్తించాలి మనం మన మన చేయి తగిలిన మన పాటన చేయి తగిలిన జన్ ఇక్కడ జన్ జన్ అని కరెంట్ షార్ట్ సెన్సేషన్ నొప్పి లేదా పట్టుకోగానే వీర్యం బయటికి వెళ్ళడం ఇట్లాంటి లక్షణాలు ఉంటాయండి మన పాటనర్ మనతో ఫోర్ ప్రయత్ రెండు రెండు సార్లు ఇట్లా అన్న దానికి చేయి పట్టుకో వీర్యం బయటకు వచ్చింది ఎప్పుడైనా సబ్బు పెట్టుకుంటున్నా అనుకోండి తొందరగా వెళ్ళిపోతుంది ఇట్లాంటి లక్షణాలు ఉండి ఉంటే మీకు నాతో సంప్రదించండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు పేట్ కన్సల్టేషన్ తీసుకుని అతను మాట్లాడవచ్చు లేదా దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి ఈ ట్రీట్మెంట్ తీసుకుని మీరు బయటపడవచ్చు శాశ్వతంగా ఈ సమస్యను బయటపడవచ్చు అప్పటి వరకు సెలవు